Hi friends, welcome back to our channel. Hamas Hezbollah అగ్రనేతలు ఇస్మాయిల్ హానియా, ఫాద్ షుక్రులు హత్యానంతరం నివురుగప్పిన నిప్పులా ఉన్న పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఏక్షణమైన యుద్ధం మొదలయ్యే పరిస్థితి నెలకొంది. తమ భూభాగంలో హమాస్ అగ్రనేతను హత్య చేయడాన్ని జీర్ణించుకోలేకపోతున్న ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోతోంది. దీనికి బదులుగా ఇజ్రాయెల్లో దాడులు ఇరాన్ సిద్ధమైంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్పై ఇరాన్, హిజ్బొల్లా సంయుక్త దాడులు మొదలవుతాయని G7 దేశాల విదేశాంగ మంత్రులతో జరిగిన కాన్ఫరెన్స్ కాల్లో అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ హెచ్చరించారు. దౌత్యపరమైన చర్చల ద్వారా ఉద్రిక్తతలను తగ్గించేందుకు ప్రయత్నించాలని ఆయన సూచించారు. అయితే ఇజ్రాయెల్ గడ్డపై దాడిని నిరోధించడానికి బెంజమిన్ నెతన్యాహు నేతృత్వంలోని ప్రభుత్వం ఇరాన్పై ఎదురుదాడికి సిద్ధమైందని ప్రముఖ దినపత్రిక ఇజ్రాయెల్ టైమ్స్ నివేదించింది. ఇజ్రాయెల్ గూఢచారి సంస్థలు మొస్సాద్, షిన్ బెట్ చీఫ్లు డేవిడ్ బర్నియా, రోనెన్ బార్తో సమావేశమైన నెతన్యాహు దాడి గురించి చర్చించినట్లు పేర్కొంది. ఈ సమావేశానికి రక్షణ మంత్రి Yoav Gallant, Israel army chief of staff Herzi Halevi కూడా హాజరయ్యారు. మరోవైపు ఇజ్రాయెల్లోని బీట్ హిల్లెల్ ప్రాంతంపై హెజ్బొల్లా డజన్ల కొద్దీ రాకెట్లతో విరుచుకుపడింది. అయితే ఈ దాడిని ఇజ్రాయెల్ విజయవంతంగా అడ్డుకుంది. ఇరాన్ మద్దతుతో 80వ దశకంలో పురుడు పోసుకున్న హెజ్బొల్లా పశ్చిమాసియాలో ఇరాన్కు మొదటి proxy Islamic Revolutionary Guards Corps IRGC నిధులు, ఆయుధాలతో ఏర్పాటైన హెజ్బొల్లా ఇరాన్ ప్రధాన భావజాలాన్ని అనుసరిస్తుంది. ప్రధానంగా లెబనాన్లో షియా ముస్లింలను రిక్రూట్ చేసుకుంటోంది. సైనిక స్థావరాలను మించి ఇజ్రాయెల్ భూభాగంలోకి దూసుకువెళ్లి హెజ్బొల్లా దాడులు చేస్తుందని ఇరాన్ ప్రకటన చేసిన కొద్దిసేపటికే దాడి జరగడం గమనార్హం. హానియా, షుకుర్ హత్యలతో హమాస్, హెజ్బొల్లాలు ఇజ్రాయెల్ మధ్య పూర్తిస్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. లెబనాన్ రాజధాని బీరుట్ విమానాశ్రయంపై 2006లో ఇజ్రాయెల్ బాంబు దాడితో భీకర యుద్ధం జరిగింది. ప్రస్తుతం లెబనాన్లో అప్పటి పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో భారత్ సహా పలు దేశాలు తక్షణమే ఆ దేశాన్ని వీడాలని తమ పౌరులను అప్రమత్తం చేశాయి. ఏదో ఒక విమానంలో ఎక్కి అక్కడి నుంచి బయటపడాలని అమెరికా తన పౌరులకు సూచించింది. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం మొదలైనప్పటి నుంచి లెబనాన్ సరిహద్దుల్లో హెజ్బొల్లాతోనూ టెల్ అవీవ్ పోరాటం చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.